Welcome back to my channel. కాలం మారుతూ వచ్చిన బ్రతుకులు మారని గిరిజన ప్రాంతాలు. ఇలా ఎందుకు అంటున్నానో తెలియాలి అంటే మన చట్టాల కోసం మనం తెలుసుకోవాలి. ఇది మీకు తెలుసా? ప్రతి ఒక్క ట్రైబల్ పీపుల్ వీటి కోసం మీరు తెలుసుకోవాలి.
గిరిజనుల స్థిరాస్తులకు చట్టబద్ధత. సెక్షన్ త్రీ ప్రకారం షెడ్యూల్ ప్రాంతాలు ఉన్న చోట అక్కడి అన్ని స్థిరాస్తులు కేవలం గిరిజనులు కానీ గిరిజనులు నడుపుతున్నటువంటి ఏదైనా సొసైటీలు మాత్రమే గిరిజన ప్రాంతాలలో భూములను పొందటానికి అవకాశం ఉంటుంది. భూమి అమ్మకం కేవలం గిరిజన వ్యక్తులకు మాత్రమే అమ్మాలి. అలా కాకుండా నాన్ షెడ్యూల్ అయినటువంటి వాళ్ళకి అమ్మితే సెక్షన్ త్రీ ప్రకారం జైలు శిక్ష విధించవచ్చు.
వన్ బై సెవెంటీ చట్ట నిబంధనల ప్రకారం వాటికి విరుద్ధంగా గిరిజన నేతరుల నుంచి మరొక గిరిజన నేతరుని వద్ద భూమి కొనుగోలు చేస్తే ఆ భూమిపై కొనుగోలుదారుడు మరియు అమ్మకందారుడు ఇద్దరు ఆ భూమిపై సర్వ హక్కులను కోల్పోతారని నైన్టీన్ నైన్టీ త్రీలో రాష్ట్ర హైకోర్టు ఈ తీర్పునిచ్చింది. వన్ బై సెవెంటీ చట్టం షెడ్యూల్ ఏరియా భూ బదలాయింపు నిబంధనల ప్రకారం మార్చి నాలుగు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలులోకి వచ్చింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు క్లాస్ ఒకటి ప్రకారం గుర్తించబడిన ఐదవ షెడ్యూల్ ఏరియా ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఉమ్మడి జిల్లాలు అయినటువంటి జిల్లాలలోని ఐదవ షెడ్యూల్ ప్రాంతంలోని ఈ చట్టం అమలులో ఉంది. ఈ చట్ట నియమాలను నైన్టీన్ సిక్స్టీ నైన్లో రూపొందించారు. కీలక సవరణ నైన్టీన్ సెవెంటీలో జరిగింది. కనుక ఈ చట్టాన్ని వన్ బై సెవెంటీ చట్టం అంటారు.
ఐటీడీఏల పాలన శూన్యం. కొత్త జిల్లాల పేర్లతో ఐదవ షెడ్యూల్ భూభాగాన్ని విచ్చలవిడిగా విచ్ఛిన్నం చేస్తున్న విభజన చేయడం జరిగింది. దీనితో ఏజెన్సీ ప్రాంతాలలో ఐటీడీఏలు ఉన్న పరిపాలన శూన్యంగా మారింది. ఆదివాసులకు భరణిపై అవగాహన లేకపోవడం వల్ల తమ తాత ముత్తాతల పేర్లు మీద ఉన్న భూములను కూడా తమ పేర్ల మీదకు మార్చుకోలేని పరిస్థితి.
ఇదెక్కడి అన్యాయం? మా అటవీ సంపద ప్రభుత్వాలకే కావాలి, కానీ మా గిరిజన హక్కులు మాకు వద్దా? మేమేం కొత్తగా హక్కుల కోసం అడగటం లేదు కదా. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను దయచేసి మాకు ఇవ్వండి. ఈ రోజు వరకు డబ్బులకు అమ్ముడుపోయి గిరిజనుల భూములు గిరిజనేతరులకు బినామీగా ఉన్న మీరు మారాలి. మీరు చేస్తుంది గిరిజన కుటుంబానికి తీరని ద్రోహం. దీనికోసం ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోవాలి. మీ రాజ్యాంగం ఏంటో మీకు రాసి పెట్టి ఉంది, వాటి కోసం తెలుసుకోండి. ప్రతి ఒక్కరు వీటి కోసం మీరు మౌనంగా ఉంటే రాబోయే తరంలో మీకున్న హక్కులను కానీ చట్టాలను కానీ కోల్పోతారు.